హలో అండి అందరికీ, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. ఏ రోజు కలెక్షన్ వచ్చేసరికి ప్లెయిన్ పట్టు సారీస్ చాలామంది కూడా అడుగుతున్నారండి. దానికి మనం కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అయితే ఇచ్చామన్నమాట. మొన్న వీడియోలో అయితే ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈరోజు ఈ వీడియోలో అయితే మనము కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అండ్ మల్టీ కలర్స్లో అయితే నేర్పించామండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే నేను దగ్గరుండి కూడా చూసుకొని నేర్పించానండి. చాలా బాగున్నాయి అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అనమాట. అసలు కాంబినేషన్స్ అయితే మీరు చూస్తే అదిరిపోయింది అంటారండి. కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో కూడా. అలాగే మన ఛానల్ ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది మన వీడియో అనేది. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఒక లైక్ అనేది కంపల్సరీగా ఇవ్వండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటనేది. అండ్ మా అడ్రస్ వచ్చేసరికి మంగళగిరి అండి. మంగళగిరి, మీరు మంగళగిరి అండ్ దగ్గర వాళ్ళు ఎవరైనా వచ్చి చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దూరం వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అండ్ ఆన్లైన్ ద్వారా అయితే పంపిస్తున్నామండి. అండ్ కొరియర్ ద్వారా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తామన్నమాట. అండ్ ఈ శారీకి మనము ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ మంచి కాంబినేషన్స్ అండ్ రేట్ కూడా రీజనబుల్ రేట్ అనమాట. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ ఫైవ్ కలర్స్ మనకి ఫైవ్ కలర్స్ ఒక్కొక్క పీస్లో ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయండి. శారీస్ అనేది చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి కలర్స్ అన్నీ కూడా మీరు వివరంగా చూసేయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ గ్రే గ్రే కలర్ వచ్చేసరికి మనకి బాడీ వస్తుంది. అండ్ ఒక పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మల్టీ కలర్ లైట్ కలర్ ఇచ్చామన్నమాట. అండ్ క్రీమ్ కలర్ ఇచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్స్. అసలు సారీ ఈ విధంగా అయితే ఉంటుంది. ఫినిషింగ్ కూడా మీరు చూసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ కాటన్ బై పట్టు ఉంటుందండి. మంగళగిరి మొత్తం కూడా అండ్ పట్టుకు పట్టు అనేది చాలా తక్కువ అండి. కాటన్ బై పట్టునే నేర్పిస్తారనమాట. మ్యాక్సిమం ఎక్కువ అంటే అంత కాస్ట్ పెట్టలేరండి, అందరూ కొనలేరు కదా, అందుకనే మ్యాక్సిమం ఎక్కువ కాటన్ బై పట్టునే నేర్పిస్తామన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి పళ్ళు అండి. ఇలా పళ్ళుకి మనము అంటే టిజిల్స్ ముళ్ళు వేసుకోవడానికి ఇలా గ్యాప్ అనేది ఇచ్చామన్నమాట. మీకు ముళ్ళు కావాలంటే కనుక నేను వేసి ఇచ్చేస్తానండి, వద్దనుకుంటే కనుక అలాగే ఇచ్చేస్తాను. అండ్ కొరియర్ అనేది ఎక్కడికైనా చేస్తామండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అనేది అన్ని ఇస్తున్నాను. ఈ వీడియో నుంచి అన్నీ కూడా ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్సేనండి. ఫస్ట్ కలర్ ఇదనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది రాణి పింక్ అండి. నిండు రాణి పింక్ చాలా అంటే చాలా బాగుంది. దీనికి మనము ఎల్లో కాంబినేషన్ బ్లౌజు పళ్ళు అనేది ఇచ్చామన్నమాట. అండ్ మల్టీ కలర్స్ కాబట్టి చాలా బాగుంది అండ్ లుక్ సూపర్గా ఉందండి అసలు. అండ్ ఇందులో మీకు అండ్ కొంచెం రెడ్ లాగా కనిపిస్తుంది కానీ రెడ్ కాదండి, అండ్ రాణి పింక్ అనమాట. చాలా బాగుంది చూడండి అసలు సారీ. అది లైట్ వెయిట్ సారీ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ అనేది చాలా బాగుంటుంది. అసలు కట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదు అనమాట, అంతా లైట్ వెయిట్ అనమాట. ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా నాకు ఏదైనా శారీ నేను నేర్పిస్తున్నానంటే దానికి నాకు తగ్గట్టుగా నచ్చితేనే నేర్పిస్తానండి. అండ్ కాంబినేషన్స్ అనేది చాలా ఆలోచించి నేర్పిస్తానన్నమాట. అంటే చూసిన వాళ్ళకి నచ్చాలి అనే మైండ్లో నాకు ఉంటుంది. బట్ దానికోసము ఎంత టైం అయినా కూడా టైం పెడతాను వాటి కోసం అనేది నేర్పించడానికి. ఇలా స్క్రీన్ షాట్ ఇలా తీసుకొని మీరు నాకు వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. సెకండ్ కలర్ ఇది చాలా బాగుంటాయండి అసలు, సూపర్గా ఉంటాయి అసలు. జాబ్ చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా. అండ్ లైట్ వెయిట్ నైస్గా ఉంటుంది ముందు కట్టుకుంటే చీర. మంగళగిరి హ్యాండ్లూమ్ అండ్ మెయింటైన్ చేయాలండి దీన్ని సారీ అనేది. అండ్ వాషబుల్ అంటే అండ్ షాంపూలో వాష్ చేసుకొని మనము మామూలుగా గెంజి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి సారీస్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ అండి. బాడీ మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ పళ్ళు ఇలా మల్టీ కలర్ అయితే వస్తుంది. అండ్ ఒక బ్లౌజ్లో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. అంటే మల్టీ కలర్స్ కదా, కలర్ఫుల్గా ఉందన్నమాట బ్లౌజు పళ్ళు అనేది. ఈ విధంగా బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారండి, కామెంట్ చేసేయండి. అండ్ నాకు కూడా చాలా ఇష్టం బ్లాక్ అంటే, అండ్ చాలా బాగుంటుంది అనమాట బ్లాక్ అనేది. ఫేవరెట్స్ చాలామంది ఉంటారన్నమాట బ్లాక్ కాంబినేషన్లో. ప్లెయిన్ శారీస్కి ఈ అండ్ ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా బాగుంటుందండి. అండ్ వర్క్ బ్లౌజ్ కానీ అండ్ ఇలాంటి బ్లౌజెస్ కానీ చాలా బాగుంటాయి. అసలు మనము స్టిచ్చింగ్ చేసుకునే విధానంలో ఉంటుందండి ఏ శారీ అయినా కూడా, అండ్ కట్టుకునే విధానంలో కూడా ఉంటుంది. చాలా బాగుంటాయండి శారీస్ అనేది, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండి. పర్పుల్కి మనం లైట్ కలర్ ఇచ్చామన్నమాట. సూపర్గా ఉంది ఈ కాంబినేషన్ అయితే. చూడండి ఎంత బాగుందో అసలు. క్రీమ్ కలర్ బ్లౌజ్ పళ్ళు ఇచ్చామన్నమాట మనము. వాటిలో మనకి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. బ్లౌజు పళ్ళులో చూడండి త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట. షైనింగ్ కూడా ఉంది, చాలా బాగుందండి శారీ అనేది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ దగ్గర వాళ్ళు అయితే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ దూరం వాళ్ళకి మేము కొరియర్ అనేది వేసేస్తున్నాము. రాలేము అనుకుంటే కనుక కొరియర్ కొరియర్ కూడా ఉందండి, వేస్తాము. వస్తానంటే నో ప్రాబ్లం అనమాట. వచ్చి మీరు చక్కగా చూసి పర్చేస్ చేసుకోవచ్చు దగ్గర ఉండి. ఈ కలర్ చాలా బాగుందండి, పర్పుల్ కలర్ అనమాట, సూపర్గా ఉందనమాట. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదన్నమాట, ముందే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ ఆన్లైన్ అనేసరికి భయపడుతున్నారు చాలామంది కూడా. ఏం భయపడద్దండి, ఈసారి మీ దాకా వచ్చేదాకా మాదే బాధ్యత అనమాట. ఆన్లైన్లో మోసాలు ఎక్కువైపోయినాయి కదా, అందుకనే భయం వేస్తుంది ఒక్కొక్కరికి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది అజింతా, లైట్ అజింతా. నాకు కలర్స్ అంతగా పలకడం రాదు కానీ కాంబినేషన్స్ అయితే చెప్తానండి. దీనికి మనం పర్పుల్ కలర్ నేర్పించామన్నమాట. అండ్ అందులో కలర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఉంది బ్లౌజు పళ్ళు. చాలా బాగుందండి శారీ అనేది. చూడండి ఎంత బాగుందో. మీకు షైనింగ్ కూడా అర్థమైపోతుంది. నేను లైటింగ్ కూడా ఇంకా ఏం పెట్టలేదండి. అండ్ వీడియోస్లో చూస్తున్నాను నేను. అండ్ వీడియో అప్లోడ్ చేస్తుంటే లైటింగ్స్ అనేది పెట్టి సెట్ చేసి పెడుతున్నారు. బట్ నేను ఈ వీడియోలో అసలు వీడియోలో నేను లైటింగ్స్ అనేది కూడా ఏం సెట్ చేయను. అండ్ కాకపోతే అండ్ మనం విడిగా చూసిన దానికి అలాగే ఫోన్లో చూసిన దానికి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందండి, కంపల్సరీగా ఉంటుంది. మీరు మీరు కొరియర్ వేస్తున్నామంటే అండ్ కొంచెం ఊహించేసుకోండి ఇలా ఉంటుందా ఇంకా డల్గా ఉంటుందా అని. కొంచెం అయితే వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. నా వీడియోనే కాదు, ఏ వీడియో అయినా అంతే.
చూసారు కదండి, కలెక్షన్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో అయితే మంచి కలెక్షన్ చూపించానని అనుకుంటున్నాను. అండ్ సూపర్గా ఉన్నాయి కదా కాంబినేషన్స్ అనేది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక చిన్న మాట అండి, అండ్ హోల్సేల్గా అండ్ షాపుల వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే కనుక కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి, మేము దగ్గర నుండి నేర్పించి ఇస్తామన్నమాట.